కాకినాడ జిల్లా జగ్గంపేట అంబేద్కర్ నగర్ వద్ద అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గ Janasena party incharge Tummalapalli Ramesh, TDP, Janasena, వివిధ దళిత సంఘాల అంబేద్కర్ నగర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉంటుంది. ఊరికి వెలుపల అంబేద్కర్ విగ్రహం ఉన్న ఊరి మధ్యలో అంబేద్కర్ కాళ్లకు మొక్కి ఆయన మెడలో ఒక ఒళ్ళు దగ్గర పెట్టుకోమని ప్రజాప్రతినిధులకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు. ప్రత్యేకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రజాప్రతినిధులు.
ఈరోజు అంబేద్కర్ యొక్క భావాల్ని పుణుకుపుచ్చుకున్నటువంటి నాకు మంచి మిత్రుడు, ముఖ్యంగా 134వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అంబేద్కర్ యొక్క ఆశయాల్ని వల్లించడం కాదు, ఆచరించాలి. ఆచరించడం అన్నది కార్యక్రమంలో చూపెట్టాలి. నా ముందు మాట్లాడినటువంటి మిత్రుడు నాకు మంచి మిత్రుడు, ఆయన ఉంటే బాగుండు, వెళ్ళిపోయాడు, ప్రభాకర్ గారు. ఆయన ప్రజాప్రతినిధుల గురించి, ప్రజాప్రతినిధుల యొక్క
ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఈ దేశంలో పుట్టిన మహాత్ముడు. ఎందుకంటే ఆయన ఏదో ఒక కులంలో పుట్టారు కాబట్టి ఆయన మన మనిషి అని మీరు అందరూ అనుకుంటాం కాకుండా ఆయన మా అందరి మనిషి అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఎందుకంటే జనసేన పార్టీ తరఫున కూడా మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన ఇప్పుడు మహాత్ములు ఏ కులంలో పుట్టినా అందరికీ సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈసారి ఏ అంబేద్కర్ విగ్రహం పెట్టినా ఊరు సెంటర్లో పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మహాత్ములకి కులం ఉండదు. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ఆయన ఒక ఎస్సీల గురించే కాకుండా బీసీలకి, కాపులకి అందరికీ కూడా రిజర్వేషన్ కల్పించాలని చెప్పి పోరాడిన వ్యక్తి కాబట్టి.